మాట్లాడేస్తాను. లే నువ్వు మాడు, అలా దూరం పోయి మాడు.
నీ కన్నడ రాదా?
హంగే హంగే మాట్లాడతానా అంటే ప్రేమని లేడా ఏముండదు.
ఆ, అట్లే మాట్లాడు మరి ఇంకేం. నీ కన్నడ రాదా?
పోరా బోడ బోడ బోడ.
ఊటో పోయినా సాకు కూడా.
రైట్. ఆ మంత్రాలు. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనము ఈ యొక్క బండిని చూసే మీకు అర్థమవుతుంది, ఎన్నో రకాల మనం ఎన్నో రాష్ట్రాల బండిలు చూసాం. మహారాష్ట్ర అయితేనేమి, బీజాపూర్ అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ అయితేనేమి. ఈ రోజున ఆంధ్ర బార్డర్లో ఉన్నటువంటి మన యొక్క చిట్ట చివరిగా ఈ గ్రామం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క బండిని సితాటు చేసినటువంటి మరి వీటి గురించి అయితే ప్రత్యేకత తెలుసుకుందాం.
నమస్కారం అన్న.
మీ పేరు?
వీరేష్.
వీరేష్. మరి ఈ యొక్క బండి ప్రత్యేకత ఏంటండి ఈ రోజు ఇంత సితాటు చేయడానికి? మరి ఈ రోజు సంగతి ఏంటంటారు?
ఈరోజు మా ఊరిలో మారమ్మ పండుగ ఉంది కాబట్టి మా ప్రేమతోకి బలదిండ్లు వేసుకు రావడానికి వెళ్తున్నాము సిరుగుంపకి.
వెళ్తారు, సిరుగుంపకి వెళ్తారు. ఎన్ని కిలోమీటర్లు ఉండొచ్చు?
నలభై
పోను రాని ఎన్ని కిలోమీటర్లు అవుతుంది?
పోనురానా నలభై అంటే ఎనభై అవుతుంది అన్న.
కలిపి డబల్ ఎనభై అవుతుంది. మరి అలా రావడం వల్ల ఒకే సరదాగా వెళ్తారా, ఏమో ఏమైనా భక్తి కోసం అట్లా వెళ్తారా?
లేదా నా భక్తి కోసం వెళ్తాం,
భక్తి అమ్మ ఆశీస్సులు కలుగుతాయనే.
అమ్మ ఆశీస్సులతో వెళ్ళేస్తాం.
ఓకే. మరి ఇది కూడా ఎన్ని గ్రామాల వరకు రావచ్చండి? మన గ్రామం తరపున మన గ్రామం ఒకటి వెళ్తుందా, చుట్టుపక్కల వాళ్ళకి?
లేదా చుట్టుపక్కల కూడా వస్తారు,
చుట్టుపక్కల ఎన్ని గ్రామాల దాకా రావచ్చు?
మూడు గ్రామాల వస్తారు.
మూడు గ్రామాలు. అప్పుడు బండ్లు ఎన్ని అవుతాయండి?
అప్పుడు చెప్పులేమన్నా ఇప్పుడు మా వరకు అంటే పదకొండు పన్నెండు బండ్ల దాకా అయినాయి. మరి చుట్టుపక్కల వాళ్ళు వస్తే ఎన్ని అవుతాయో తెలియదు.
తెలీదు. మరి ఈ బండ్లు వెళ్ళడం వలన మనకు మన గ్రామం తరపున కానీ మన జిల్లా తరపున కానీ ఇట్లా వెళ్ళొచ్చారు సంబరం కొద్ది ఎవరైనా సంబరం ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఏ అట్లా లేదన్న, లేదా మెరిపిస్తారు అంతే.
లేదు, మీరే రైతులు మెరిపిస్తారు, మీ సంబరం మీరే
ఊరు గ్రామ పెద్దలందరూ కలిసి సంబరం చేస్తారు అన్నమాట అంతే.
సంబరం. మరి ఇదంతా బండి ఖర్చు కూడా మనం చేసుకున్నటువంటి నీ బండికి నేను బండ్లు చూసినా ఈ బండికి ఎంత దాకా ఏంటవచ్చు ఖర్చు?
దీనికి నలభై రెండు వేలు దాకా అయిందన్న.
మామూలు బండి ఎంత పడుతుంది? ఇట్లా మామూలు ప్లేన్ ఇలా కాకుండా అట్లా ఎంత పడుతుంది?
ఇది ముప్పై ఐదు దాకా పడుతుంది
ముప్పై ఐదు. అంత మొత్తం మీకు పదివేల దాకా మీరే ఖర్చు పెట్టుకున్నారా?
పెట్టినా మనం.
మరి ఈ బండి కూడా సుమారు ఎంత వెయిట్ ఉండొచ్చండి?
ఇదేనా? ఇది
మామూలుగా అయితే రెండు టన్నుల రెండు క్వింటాల రెండు క్వింటాల వరకు ఉంటారు. దీన్ని వాలకం చూస్తుంటే ఇంకా జాస్తి కనపడుతుంది. అప్పుడు ఎంత ఉండొచ్చు?
ఇది ఇది మూడు క్వింటల్ దాకా ఉంటా ఉందా.
మూడు క్వింటాల పైన అటు ఇటు దాకా. మరి ఇప్పుడు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ బండి ఖరీదు ఎంత పడవచ్చు? మీకు ఖర్చే నలభై ఐదు వేలు అయింది. మరి ఎవరైనా ఇంత సిద్ధార్థ కావాలో మాకు కావాలంటారు, అప్పుడు నేను మీరు కూడా ఏం చెప్తారు, ఎంత పడవచ్చు అండి?
అప్పుడు ఇదే రేటు చెప్తామన్నా, మాకు పడిన రేటు చెప్తాము. ఇంత ఇంత పడిందన్నా మీకు అనుకూలమైతే మాట్లాడుకోవచ్చు అని చెప్తాము.
పన్నెండు రేటు చెప్తారు. ఓకే. మరి దీంట్లో ప్రత్యేకత మీరు ఏం చేయించుకున్నారు డిజైన్గా? ఈ బండికి ఏమేమి చేయించుకున్నారు?
డిజైన్ ఏం లేదన్నా, ఇవి ఒకటే పెట్టించినాము.
ఇవి
తర్వాత ఇవన్నీ మిగతావన్నీ మేమే చేసుకున్నాము. అవి కలర్ పెయింటింగ్ కానీ ఇవన్నీ చేయడం అన్నీ మేమే చేసినాము.
ఇవి మీరే. ఓకే.
ఈ ఒకటి ఈ షర్ట్ మాత్రం
ఇది కూడా ఫిట్టింగ్, దీనికే మొత్తం ఫిట్టింగ్.
అన్ని ఫిట్టింగ్. ఇంకా
మామూలు సరదా మాట. ఈ బండి దోలేమేనికి కింద ఏమన్నా ఈకలు ఎక్కుతా లోపలికి ఇవి ఇవి
లేదు లేదు ఎక్కలేవు. ఈడ బలదిండ్లు వస్తాయి కదా, ఇంకేంటికి ఎక్కుతాయి.
పైన వేస్తారా? కింద అలాంటి మ్యాట్ అట్లా ఏమైనా వేసుకుంటారా?
దీని మీద ఏం లేదు, ఇంక ఇంతే ఇంతే ఉంటుంది.
ఇట్లనే ఉంటుందా?
దీని మీద అరటి చెట్లు వస్తాయి కదా, ఇంకేం లేదు. మనిషి ఇందే ఎందుకు ఉంటాడు, ఇక్కడ ఉంటాడుగా,
అవును. ఎక్కడ అంటే ఇక్కడ కూర్చుంటాడు, దీనిపైన కూర్చుంటాడు, ఇక్కడ ఈ బండి మీద అక్కడ వెళ్ళి రావడానికి ఎంతమంది కూర్చుంటారండి?
ఇక్కడే కూర్చుంటాడు.
ఒక్కరైనా వచ్చిన వాళ్ళందరూ ఎక్కుతారా?
లేదు, ఇద్దరే, బండికి ఇద్దరే.
ఇద్దరే ఉంటారు. బండి పోను రాను. అక్కడికి ఇక్కడ ఎన్ని గంటలు బయలుదేరుతారు? అక్కడ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఎన్ని గంటలకు బయలుదేరుతారు?
ఇప్పుడు సాయంత్రము ఏడు గంటలు ఆరు అవుతుంది పోయే లోపల. వచ్చేటప్పుడు అయితే పొద్దున్న ఎనిమిది తొమ్మిది గంటలకల్లా ఇడుస్తాము.
ఎన్నింటి గంటలోపు ముడతారు అక్కడ మీరు?
అది మూడు రెండు అవుతుంది రాత్రి.
రాత్రి మూడు రెండు. మరి రెస్ట్ ఎన్ని గంటల పాటు తీసుకుంటారు?
ఇంకెంత ఉంటాయి ఇక్కడ, రెస్ట్ లేదు ఇక.
రెస్ట్ లేదు ఇంకా అట్లే ఎవరి శక్తి సామర్థ్యాలతో వాళ్ళు వచ్చేస్తారు అట్లయితే.
అంతే,
మరి ఆలస్యం ఎందుకు, ప్రస్తుతానికైతే బండి చూసేది కదా. మరి ఇతను ఉండాడు పట్టి అన్నగారి ఎద్దులు అయితే చూద్దాం. మరి అన్న ఏమన్నా ముచ్చట మాట్లాడతాడా?
ఇంకేం లేదు.
మరి ప్రస్తుతానికి చూద్దాం. మనం తెలంగాణలో కూడా చూసాము, ఇక్కడ ప్రస్తుతానికి గ్రీస్ అయితే వేశారు బండి కూడా. బండి అయితే చూద్దామండి. బండి అయితే నజుగా ఆయిల్ గిల్ మంచిగా అయితే పెట్టారు మనుషులు దోలలాగా, కానీ వెయిట్ అయితే చాలా వెయిట్ ఉంది బండి కూడా ప్రస్తుతానికి. మీరు ఇటువైపు చూస్తున్నట్లయితే వీటి చక్రాలకి ఇయర్ ఇయర్ వాళ్ళు చేంజ్ చేస్తారంట బండి బీడింగ్ అయితే. మరి బండి గురించి ప్రాముఖ్యత ఉంది. ఇంకా పల ఆస్థానికి ఇంకా ఆ యొక్క ఎద్దుల యజమానితో ఎద్దులతో అయితే తెలుసుకుందాం. అవుట్.